వెల్కమ్ టు ఆర్ఆర్ సిక్స్ న్యూస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ సింపుల్ మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే నాకు ఎటువంటి అభ్యర్థం లేదు నాకు చీకు చింత కూడా లేదు మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదే నేను అనిల్ కుమార్ రోజు ఏమో ఫస్ట్ రాంగ్ చంద్రబాబు నాయుడు కలిసాడు దొంగతనంగానే ఎవడో యూట్యూబ్ వాడుకున్నాడు తర్వాత జనసేన అన్నారు మళ్ళీ నిన్న ఏదో రాజకీయ సన్యాసం అన్నారు నా చిన్న రాసుకుంటున్నారు పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల ఏమన్నా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే బాగా రాష్ట్ర సంతోషమే నేను అప్పుడు చెప్పా ఇప్పుడు చెప్పా అర్థమైందా నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు అది జగన్మోహన్ రెడ్డి పార్టీ మా బాస్ ఎలా ఉంటే అలాగే నాకు నేను జగన్ అని ఎలా ఉంటే అలాగే నా పైన కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనులలోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్ నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నాను తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు బాస్కి నేను ఇప్పుడో చెప్పాను మళ్ళీ నేను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి దూరం ఇవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలకు దూరంగా బతుకు తప్ప ఇంకో పార్టీ గుమ్మ ఇంకో పార్టీ గుమ్మ చూసేందుకు కానే కాదు అది నాకు అది వాళ్ళు ఏ విధంగా రాస్తారో తోటి తెలియదు అప్పుడప్పుడు నవ్వు వస్తుంది కానీ ఆ జనసేన ఉన్న నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడకపాయా వాళ్ళు కూడా తెలుసు కాబట్టి కాబట్టి ఎన్ని వేస్ట్ మాటలు తప్పకుండా మా బాస్ కోసం వస్తాం తొందరలోనే వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం